నమస్తే అందరికీ, అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు వచ్చేసి T V S Apache R R three ten C C bike రివ్యూతో మీ ముందుకైతే రావడం జరిగింది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, వీడియో అయితే చాలా బాగుంటుంది. ఈ వీడియో కోసం నేనైతే పీలేరు రావడం జరిగింది. ఇక్కడ పీలేరులో నేను ఎవరిని కలిసినా అన్ని కూడా ఈ వీడియో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందుకి ఇది T V S Apache R R three ten C C బండి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి నందా అయితే మన ముందున్నాడు.
హాయ్ బ్రో, ఎలా ఉన్నారు?
బాగున్నారు. పిలవగానే వచ్చినందుకు thank you Nanda. మామూలుగా వచ్చేసి ఈ బండి తీసుకునేటప్పుడు షోరూమ్ దగ్గరికి నందా నేనైతే ఇద్దరం పోవడం జరిగింది. సో నందా చాలా రోజుల నుంచి తోలుతాడు. ఇది జెన్యున్ రివ్యూ అనమాట. బండి తోలే వాళ్ళతోనే ఎక్స్ప్లెయిన్ చేసి అది మనకు జెన్యున్గా ఉంటుందని నందా కోసం అయితే ఈరోజు నేను పీలేరు రావడం జరిగింది. నందా మామూలుగా అయితే ఇప్పుడు బెంగళూరులో ఉండాలి, నా కోసం లీవ్ పెట్టుకొని మరి ఈరోజు వచ్చేసి పీలేరులో వెయిట్ చేస్తాను పద్దెనిమిది నుంచి నా కోసం అయితే. సో నందా కూడా ఒక మోటో లాగర్ అనమాట. సో చాలా మందికి ఇక్కడ పీలేరు వాళ్ళకి కానీ లేదంటే బెంగళూరు ఉండే వాళ్ళకి అందరికి కూడా మోటో లాగింగ్ చేస్తూ ఉంటాడు కాబట్టి నందా అందరికీ తెలుసు. నందా మోటో లాగింగ్ ఛానల్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో నీ ఛానల్ పేరు నందా?
నా ఛానల్ పేరు వచ్చేసి ఎక్స్ప్లోర్ విత్ నందా అనేసి ఉంటుంది. ఈ వీడియోలో అయితే మాక్సిమం ఎండ్ టు ఎండ్ అయితే కవర్ చేయడానికి ట్రై చేద్దాము, మాక్సిమం పాయింట్స్. బట్ ఉన్న టైం లిమిట్లో మొత్తం అంతా కవర్ చేయలేము కాబట్టి ఈ బైక్ ఏదైనా తీసుకోవాలని లేకపోతే ఇంకా ఏదైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే రోనిన్ కానీ ఈ బైక్ కానీ ఫుల్ ఓనర్షిప్ రివ్యూస్ కావచ్చు, ప్రతిదీ D pin to pin detailed videos అయితే మన ఛానల్లో ఆల్రెడీ ఉన్నాయి, మీరు వెళ్ళి చెక్అవుట్ చేయొచ్చు.
ఓకే.
ఎక్స్ప్లోర్ విత్ నందా అని యూట్యూబ్లో సెర్చ్ చేయండి, మీకు వచ్చేస్తుంది ఛానల్.
ఎండాలే వానాలే అసలు చాలా కష్టం అనమాట. అట్లాంటి ప్లేసెస్ కూడా ఇతను ఎంతో ఈజీగా అయితే వెళ్తాడు. సో నా ఛానల్ తరపున కొంతమంది అయినా సపోర్ట్ చేసి నందాని ఆదరించాలని కోరుతున్నాను. రివ్యూ అయితే జెన్యున్గా ఉంటుంది, వీడియో అయితే చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. నందా, ఈ బండి యొక్క స్పెషాలిటీస్ ఒకసారి చెప్తావా?
బ్రో ముందుగా బైక్ వచ్చేసి టీవీఎస్ కంపెనీది, దీని పేరు వచ్చేసి అపాచే ఆర్ఆర్ త్రీ టెన్ అనమాట.
ఓకే ఓకే
ఇది త్రీ టెన్ ఉంది కదా, టోటల్ వచ్చేసి ఇది three hundred and twelve C C వస్తుంది ఇంజిన్ వచ్చేసి. సో ప్లస్ దాంతోపాటు ఇది చూస్తే మీరు ఇంజిన్ వచ్చేసి రివర్స్ ఇంక్లైన్డ్ అంటారు అనమాట దీన్ని. సో నార్మల్గా ఇది సైలెన్సర్ అనమాట, ఇది కూడా టైటానియం సైలెన్సర్ మనకి.
ఓకే
సో టైటానియం అంటే ఏంటంటే కొంచెం క్వాలిటీ ఎక్కువ, ప్లస్ ఎక్కువ హీట్ అయింది అనుకోండి, ఇది వచ్చేసి కలర్ మారిపోయింది అనమాట సైలెన్సర్.
అవును, పైన వైట్ ఉంది, కింద వచ్చి వేరే కలర్ ఉంది.
సో ఇది రివర్స్ అది జస్ట్ గార్డు. ఇది కూడా ఇప్పుడు కానీ ఇప్పుడు లైట్ షేడ్ వస్తుంది కదా, ఎక్కువ హీట్ అయింది అనుకోండి ఎక్కువ బ్లూ వచ్చేస్తుంది అనమాట. అది మన నార్మల్ కలర్కి వచ్చేస్తుంది కూల్ అవ్వగానే. సో అది టైటానియం ఇది. సో తర్వాత ఇది రివర్స్ రివర్స్ ఇంక్లైన్డ్ అన్నా కదా, అన్ని అన్నిటికీ చూస్తే మీరు ఈ సైలెన్సర్ అనేది ఫ్రంట్ నుంచి వస్తుంది.
ఓకే.
దీన్ని చూస్తే మీరు బ్యాక్ సైడ్ నుంచి వచ్చింది, అంటే ఇంజన్ వచ్చేసి రివర్స్ తిప్పు ఉంటుంది అనమాట.
ఫస్ట్ టైం చూస్తాను. మామూలు నేను చూసిన బండ్లకి, పెద్ద పెద్ద బండ్లకి ఫోర్ హండ్రెడ్ సీసీకి కూడా ఇంజన్ ఫ్రంట్ నుంచి వస్తుంది.
అవును, నార్మల్గా అన్నిటికీ ఫ్రంట్ నుంచి వస్తుంది మాక్సిమం.
ఇదైతే నేను కొత్తగా వింటాను.
ఇది టీవీఎస్ బైక్ కానీ బిఎండబ్ల్యూ అండ్ టీవీఎస్ రెండు కొలాబరేటివ్లో వచ్చింది అనమాట.
ఓకే.
సో దీని లోపల కూడా మనం చూస్తే ఇక్కడ పార్ట్స్ అన్ని కూడా బిఎండబ్ల్యూ ఉంటాయి లోపల. ఇక్కడ కూడా ఉంటుంది లోగో, ఇదిగో బిఎండబ్ల్యూ లోగో,
బిఎండబ్ల్యూ కొలాబరేషన్ ఇది.
కొలాబరేషన్ ఇది బిఎండబ్ల్యూ లోగో, అన్ని బిఎండబ్ల్యూ పార్ట్స్ అన్ని లోపల.
Okay start.
దీంట్లో మనకు వచ్చేసి థర్టీ ఎయిట్ పిఎస్ పవర్ వస్తుంది, Around thirty N M torque వచ్చేసి వస్తుంది అనమాట.
Okay.
ప్లస్ బైక్ మొత్తం కూడా అన్ని మొత్తం ఫుల్ స్పోర్ట్స్ వెహికల్ ఇది.
ఓకే. ఇది ఇది పెట్రోల్ ఎన్ని లీటర్లు పడుతుంది నందా?
చూస్తే మీరు దీంట్లో మనకి లెవెన్ లీటర్స్ పడుతుంది బ్రో. అదొక్కటే కొంచెం డిసడ్వాంటేజ్, కొంచెం ఎక్కువ ఇచ్చింటే బాగుంటుంది. లెవెన్ లీటర్స్ అయితే దీని కెపాసిటీ.
ఓకే. మైలేజ్ ఎంత వస్తుంది ఒకసారి ఒక లీటర్కి ఎంత వస్తుంది?
మైలేజ్ మనకి హైవేలో అయితే వస్తుంది బ్రో, థర్టీ ప్లస్ వస్తుంది మనం తోలుకునే దాన్ని బట్టి. ఒక ఎయిటీ టు హండ్రెడ్ మెయింటైన్ చేస్తే థర్టీ ఫైవ్ అలా వస్తుంది, thirty four thirty five.
Okay.
సిటీలో అయితే మాత్రం నాకు ఎయిటీన్ ట్వంటీ అలా చూపిస్తుంది. అంతే, సిటీలో తక్కువ వస్తుంది.
సిటీలో ట్రాఫిక్ ఎక్కువ కాబట్టి దానివల్ల.
అవును,
దీంతో లాంగ్ డ్రైవ్ అంటే ఎక్కడ వెళ్ళినావు నందా?
లాంగ్ డ్రైవ్ అంటే నేను బెంగళూరే బ్రో. నేను ఆల్మోస్ట్ ఫస్ట్ రోజు బండి కొన్ని రోజే కడప నుంచి ఆల్మోస్ట్ దాదాపు ఆ రోజే ఐదు వందల కిలోమీటర్లు తిరిగినా నేను. కడప మళ్ళీ మా ఊరికి వచ్చిన, మా ఊరు నుంచి మళ్ళీ కాణిపాకం పూజకి పోయినా, ఒకటే రోజు మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపల ఆల్మోస్ట్ చాలా కవర్ చేసిన.
ఓకే. ఒక్కటే రోజు ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ కొట్టేసినాం. ఓకే. ఒకసారి బండి స్టార్ట్ చేద్దామా?
చేద్దాం బ్రో. మీటర్ కూడా ఇది మొత్తం ఫుల్ డిజిటల్ మీటర్ అనమాట.
ఓకే.
ఫుల్ డిజిటలే కాకుండా మొత్తం ఇది టీఎఫ్టీ అంటాం, టీఎఫ్టీ కన్సోల్ వస్తుంది మొత్తం. మనకి ఒక చిన్న సైజ్ మొబైల్ స్క్రీన్ లాగా ఉంటుంది. ఇక్కడ చూడంగానే మొబైల్ పెట్టినారు ఏంద్రైనా అనుకుంటారు.
అవును, చిన్న ఫోన్ లాగా ఉంది అది స్క్రీన్ అంతా కూడా.
అవును, దీంట్లో మనకి ఫీచర్స్ అంటే ఇంకా దీని గురించి మనం సపరేట్ వీడియో ఒకటి చూసుకోవచ్చు, అన్ని ఫీచర్స్ ఉంటాయి అనమాట దీంట్లో.
ఓకే.
ఇక్కడ చూస్తే మీరు మొత్తం మనం ట్రిప్ డీటెయిల్స్ కావచ్చు, ఇక్కడ అన్ని కంట్రోల్స్ అనమాట, మోడ్ కంట్రోల్ కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. సో ఇక్కడ మీరు ఇప్పుడు కిందకి వెళ్తే ఇక్కడ జస్ట్ ఒకసారి ఇలా క్లిక్ చేశారనుకోండి, దీంట్లో ఉన్న మొత్తం అన్నీ వస్తాయి మనకి ఇక్కడ.
అంటే మెనూ లాగా
ఆ మెనూ మొత్తం అంతా ఉన్న మెనూ మొత్తం ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఇక్కడ చూస్తే రైడ్ మోడ్స్ ఉంటాయి.
ఓకే.
సో దీంట్లో మనకి మొత్తం నాలుగు రైడ్ నాలుగు రైడ్ మోడ్స్ అనేవి ఉంటాయి, urban, rain, sports, track. So ఇవన్నీ ఏంటంటే అర్బన్ అనేది మనం ఏదైనా సిటీలో ఉంటే ఎక్కువ పవర్ అవసరం లేదనుకుంటే సిటీలో వాడుకోవచ్చు, మైలేజ్ కూడా బాగానే వస్తుంది. పవర్ కట్ ఆఫ్ చేస్తుంది అనమాట. అర్బన్ రైన్కి వచ్చేసి థర్టీ పిఎస్ వస్తుంది, స్పోర్ట్స్ ట్రాక్లో full power thirty eight P S power వస్తుంది.
ఓకే.
సో మనకి రెయిన్ అంటే ఎక్కడైనా వాన పడేటప్పుడు వెట్ సర్ఫేసెస్ ఉన్నప్పుడు పెట్టుకుంటే ఏబిఎస్ కొంచెం బాగా పనిచేస్తుంది, స్కిడ్ అవ్వకుండా ట్రాక్షన్ కంట్రోల్ అన్నీ బాగుంటాయి.
ఓకే.
ఇంకా స్పోర్ట్స్ ట్రాక్ మోడ్ అంటే ఇంకా మన ఎక్కడైనా మనం ఫుల్ హైవేలో కానీ లేదంటే ట్రాక్ మీద రేసింగ్ చేసే వాళ్ళకి కానీ వాళ్ళు యూస్ చేసుకుంటారు.
ఓకే.
ఫుల్ పవర్ కావాలంటే అదే.
ఇప్పుడు డైరెక్ట్ కీస్ ఆన్ చేస్తానే బండి స్టార్ట్ చేయొచ్చా?
ఆన్ చేయగానే కాసేపు ఉండాలి బ్రో, అంటే ఒక త్రీ ఫోర్ సెకండ్స్ టైం పడుతుంది.
అంటే ఎన్ని సెకండ్స్?
ఆ త్రీ ఫోర్ సెకండ్స్లో ఏమవుతుందంటే ఈ టీఎఫ్టీ మొత్తం ఆన్ అవుతుంది, ప్లస్ దాంతోపాటు ఫ్యూయల్ పంప్ అనేది ఇదంతా బిఎస్ సిక్స్ వెహికల్స్ కదా, సో ఇది B S six phase two, B S seven అనుకుంటా ఇవి.
అవునవును.
సో ఇదేంటంటే ఆ ఫ్యూయల్ పంప్ వచ్చేసి మన పెట్రోల్ ట్యాంక్లో నుంచి ఫ్యూయల్ పంప్ ఫిల్ చేసుకుంటుంది అనమాట. సో ఆ గ్యాప్ ఇవ్వాలి. మీరు వెంటనే క్రాంక్ స్టార్ట్ చేశారంటే మాత్రం ఆ ఫ్యూయల్ పంప్ పోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
ఓకే.
సో బిఎస్ సిక్స్ ఏ వెహికల్ అయినా కూడా స్టార్ట్ చేసిన వెంటనే ఒక three to four seconds keys పెట్టిన వెంటనే ఒక three to four seconds engine on చేయకూడదు. ఇప్పుడు చూడండి, నేను కీ ఆన్ చేస్తున్నాను, అది చూసారా సౌండ్ అన్నీ అయిపోవాలి. ఇప్పుడు ఆగిపోయింది, ఏం లేదు.
ఓకే. ఇప్పుడు ఇప్పుడైతే ఇంక డైరెక్ట్ మనం సెల్ఫ్ కొట్టచ్చు.
ఇంక ఇప్పుడు స్టార్ట్ చేసుకోవచ్చు మనం, డైరెక్ట్ స్టార్ట్ చేసుకోవచ్చు వన్ క్లిక్. ఇది కూడా ఏంటంటే ఎక్కువ పట్టుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ ఊరికి అట్లా అంటే స్టార్ట్ అయిపోద్ది.
ఇది మ మధ్యలో బటను.
ఇది మొత్తం ఇంటిగ్రేటెడ్ బ్రో. సో ఇక్కడ ఇది కిల్ స్విచ్, ఇది ఆఫ్లో ఉంది ఇప్పుడు.
ఓకే.
దీన్ని ఒకసారి ఇలా అంటే కిల్ స్విచ్ నుంచి బయటకు వచ్చేస్తుంది, ఆన్లో ఆన్లో ఉంటుంది.
ఓకే.
తర్వాత మనం క్రాంక్ చేయాలి, సెల్ఫ్ చేయాలనుకున్నప్పుడు జస్ట్ ఊరికి ఇలా.
ఇప్పుడు ఒకసారి ఇంజన్ సౌండ్ విందాము, ఎట్లా వస్తుందో. ఇప్పుడు బండి స్టార్ట్ చేసిన తర్వాత ఎగ్జాస్ట్ నోట్ అంటాం కదా, అది ఒకసారి విందామా?
విందాం బ్రో.
నందా, ఈ బండికి ఆయిల్ సర్వీస్ చేయించినప్పుడు ఎంత ఖర్చు వస్తుంది మరియు నా ఇక్కడ ఆయిల్ ఎక్కడ మార్చాలి ఒకసారి అని చూపిస్తావా?
సో ఈ బండికి మనం ఆయిల్స్ గురించి చూసుకుంటే మొత్తం మూడు రకాల ఆయిల్స్ ఏదైతే ఉంటాయి బ్రో.
ఓకే.
ఫస్ట్ వచ్చేసి ఇంజిన్ ఆయిల్, తర్వాత బ్రేక్ ఆయిల్, ఫ్రంట్ బ్యాక్ రెండు ఉంటాయి brake oils.
ఓకే.
So engine oil అయితే ఇక్కడ వేస్తాం అనమాట.
okay.
చూస్తున్నారు కదా, ఇదే లిడ్ అయితే, ఇది ఇంజిన్ ఆయిల్ వేసే ప్లేసు.
ఓకే.
తర్వాత ఇంక బ్రేక్ ఆయిల్ వచ్చేసి ఫ్రంట్ బ్రేక్ ఆయిల్ వచ్చేసి దీంట్లో ఉంటుంది, ఈ మాస్టర్ సిలిండర్లో డిస్క్కి డిస్క్.
డిస్క్, ఫ్రంట్ డిస్క్ ఇది. ఓకే.
సో బ్యాక్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది.
ఇక్కడ ఇది అంటే ఈ ఆయిల్ అయితే చెక్ చేసుకుంటా ఉండాలి.
ఈ ఆయిల్ అయితే మనం చెక్ చేసుకుంటుండాలి అప్పుడప్పుడు. మ్యాక్సిమం ఏం తగ్గదు, సర్వీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా చెక్ చేస్తారు.
అవును. ఓకే.
ఇంకా ఫైనల్ వచ్చేసి రేడియేటర్ కూలెంట్ అనమాట. దీనికి వచ్చేసి మనకి నార్మల్ కార్స్కి వచ్చినట్టు రేడియేటర్ వస్తుంది, లిక్విడ్ కూలింగ్ సిస్టమ్ ఇది.
ఓకే.
ఇక్కడ చూస్తే మీకు లోపల కనిపిస్తుంది కదా, అది రేడియేటర్. దాంట్లో కూడా ఆయిల్ మనం టాప్అప్ చేసుకుంటూ ఉండాలి. మనం ఏం చేయాల్సిన అవసరం లేదు, సర్వీస్కి వెళ్ళినప్పుడు వాళ్ళే చేసేస్తారు.
వాళ్ళే చేయిస్తారు. అంటే మనకి ఇక్కడ ఏదైనా ఎర్రర్ ఉన్నా స్క్రీన్లో చూపించేస్తుంది.
సో ఆ స్క్రీన్లో వస్తుంది మనకి.
సో ఇంకా తర్వాత ఇంకా ప్రైస్ వచ్చేసి ఫస్ట్ సర్వీస్ నాకు around three thousand three thousand five hundred అంతా అయింది.
ఓకే.
అంతే, ప్రతి సర్వీస్ అంతే ఉంటుంది. ఇంకా బ్రేక్ ప్యాడ్స్ కానీ లేదంటే ఈ చైన్ కానీ చేంజ్ చేయాలన్నప్పుడు ఎక్కువ అవుతుంది. బ్రేక్ ప్యాడ్స్ అయితే కాస్ట్ ఎక్కువే.
ఎంత పడతాయి cost?
Front brake pads around four thousand దాకా పడతాయి అనుకుంటా, four thousand four thousand five hundred పడతాయి.
ఓకే,
బ్యాక్ వచ్చేసి బ్యాక్ తక్కువే ఉంటుంది, అంత థౌసండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ పడతాయి అనుకుంటా.
ఎక్కువ అయితే ఫ్రంట్ పోతాయి.
ఫ్రంట్ ఎక్కువ కాస్ట్ ఎక్కువ.
ఇప్పుడు దీనికి బ్రేక్లు ఉన్నాయి కదా నందా, డిస్క్ బ్రేక్లు ఎన్ని వస్తాయి మొత్తము?
మొత్తం టూ డిస్క్స్ వస్తాయి బ్రో. ఫ్రంట్కి ఒక డిస్క్, బ్యాక్ బ్యాక్ సైడ్ ఒక డిస్క్.
ఓకే.
ఫ్రంట్ వచ్చేసి three hundred mm size disc వస్తుంది. ఇది పెటల్ డిస్క్ అనమాట. ఇక్కడ చూస్తే మొత్తం సర్కిల్ లాగా రాదు, ఈ గ్యాప్స్ వచ్చినాయి కదా, దీనివల్ల ఏంటంటే ఎక్కువ హీట్ అవ్వకుండా కూలింగ్నెస్ కూలింగ్ కూలింగ్ కోసం అనమాట.
అవును.
ఎక్కువ ఓవర్ హీట్ అవ్వకుండా డిస్క్ హెల్ప్ అవుతుంది.
ఓకే. బ్యాక్ సైడ్ చూద్దామా?
బ్యాక్ సైడ్ మనకి టూ ఫార్టీ ఎంఎం, దానికంటే కొంచెం చిన్నది, two forty two forty mm disc. So రెండింటికి కూడా ఇది ఏబిఎస్ అనమాట, ఏబిఎస్ రింగ్ ఇది, డ్యూయల్ ఛానల్ ఏబిఎస్ ఇది.
ఓకే. ఇవి టైర్లు?
ఈ టైర్లు వచ్చేసి Michelin road five tyres bro. Tyres చాలా ఎక్కువ రేట్ ఇవి, కాస్ట్ ఎక్కువే ఉంటుంది. నాకు కూడా సరిగ్గా ఐడియా లేదు, పదివేలు దాకా ఉండొచ్చు.
అయితే టైర్లు ట్యూబ్లెస్ ఇవి.
మిషెలిన్ రోడ్ ఫైవ్ టైర్ ఇది, చాలా బాగుంటుంది గ్రిప్.
ఓకే, ఏబిఎస్ టైర్లు ఇవి కూడా అయితే.
One of the best tyres ఇవి.
నువ్వు ఎక్కువ జర్నీ చేస్తూ ఉంటావు నందా, నైట్ టైము ఇవి హెడ్ లైట్స్ ఎట్లా ఉంటాయి ఒకసారి చెప్తావా?
దీంట్లో one of the major వచ్చేసి హెడ్ లైట్స్ కూడా బ్రో. ఇది వచ్చేసి రెండు డ్యూయల్ ప్రొజెక్టర్స్ అనమాట, ప్రొజెక్టర్ ల్యాంప్స్ అంటాం వీటిని.
ఓకే.
ఈ హెడ్ లైట్ కాస్టే అరౌండ్ ఈ రెండు కలిపి ముప్పై వేలు దాకా ఉంటుంది మనకి, మనం మార్పించుకోవాలంటే.
అంత కాస్ట్ పడతాయా ఇవి?
అవును బ్రో. సో నార్మల్గానే టీవీఎస్ వెహికల్స్లో అన్నిటిలో కూడా మనకి హెడ్ లైట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. ప్రతి బైక్ ఏ బైక్ అయినా తీసుకుంటే హెడ్ లైట్ చాలా బాగుంటుంది.
ఓకే.
దీంట్లో ఇంకా చాలా బాగుంటుంది.
నైట్ టైమ్స్ అయితే నీకు రోడ్ బాగా క్లియర్ కనపడుతుంది.
నైట్ టైమ్స్ చాలా బాగా కనిపిస్తుంది బ్రో, మనకి ఏం వేరే ఎక్స్ట్రా లైట్స్ ఏం అవసరం లే.
ఒకసారి లైట్లు ఆన్ చేయి bro.
So by default లో బీమ్ అయితే ఆన్లో ఉంటుంది. ఇప్పుడు నేను హై బీమ్ ఆన్ చేస్తాను చూడండి.
ఇప్పుడు హైవే ఇది.
ఇది హై బీమ్, ఇది లో బీమ్.
ఓకే, అంటే డిఫాల్ట్ డిఫాల్ట్గా ఇదైతే పడతా ఉంటుంది.
నా దగ్గర డిఫాల్ట్కి ఇది మనం కీస్ ఆన్ చేసిన వెంటనే ఇంజిన్ ఆన్లో ఉన్నా లేకపోయినా అది ఆన్ అయిపోతుంది.
సైడ్ మిర్రర్స్ గురించి ఏమైనా చెప్తానందా?
సైడ్ మిర్రర్స్ ఇవే బ్రో, ఈ రెండు. సో ఈ రెండు కూడా మనం ఏంటంటే మనం వీటిని కావాలన్నప్పుడు క్లోజ్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా మనకి ఇప్పుడు ఒకవేళ నేను ఎక్కడైనా సైడ్ పెట్టేసాను, లేదంటే ట్రాఫిక్లో పోతాను అనుకోండి, అప్పుడు దీనికి కావాలంటే ఇలా క్లోజ్ చేసేయచ్చు అనమాట. వీటిని వచ్చేసి మనం ఫోల్డ్ చేసుకోవచ్చు, ఫోల్డబుల్ మిర్రర్స్ ఇవి. మనం ఒకవేళ హైవేలో అలా ఉన్నాం అనుకుంటే ఓపెన్ చేసుకోవచ్చు అవసరం అనుకున్నప్పుడు.
ఓకే.
వ్యూ వచ్చేసి బాగానే ఉంటుంది, కొంచెం నార్మల్గా ఊరికి నామకే వస్తున్నట్టు కాకుండా వ్యూ బాగుంటుంది.
ఇది
మనం ఒకవేళ ట్రాఫిక్లో ఉన్నాను అనుకుంటే దీన్ని క్లోజ్ చేసుకోవచ్చు, మనకి ఏదైనా అడ్డం అనుకుంటే.
అడ్జస్టబుల్ మిర్రర్స్ ఇప్పుడు నా ఛానల్లో ఇదే ఫస్ట్ టైం అనమాట.
అడ్జస్టబుల్,
ముందు తీసిన బండ్లకి ఇట్లా అడ్జస్ట్ అయితే లేవు. మనం ఎట్లా కావాలంటే అట్లా, అంటే ఎంత లెవెల్ మొత్తం ఎంత త్రీ త్రీ సిక్స్టీ రొటేట్ అవుతుందా బ్రో
ఏ లెవెల్ కావాలంటే ఆ లెవెల్కి సెట్ చేసుకోవచ్చు. అంతే బ్రో, ఇది మనం మాక్సిమం వీడి దాకా పెట్టుకుంటాం అంతే కాబట్టి.
ఇటు వరకు? ఓకే.
కొంతమంది ఇప్పుడు ఇక్కడికే ఇక్కడికే సరిపోతుంది, కొంతమందికి ఇక్కడికి పెట్టుకుంటే సరిపోద్ది, మళ్ళీ ఇది కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు.
అవును.
అట్లా ఎవరు యూస్ చేసి తగ్గట్టు వాళ్ళు ఇది అడ్జస్ట్ అవుతుంది.
అంటే ఇది అడ్జస్ట్ అవుతుంది, ఇది అడ్జస్ట్ అవుతుంది, ఇక్కడ వరకు అయితే మొత్తం.
ఇక్కడ వరకు పెట్టుకుంటాం మాక్సిమం అంతే, దానికి మించి పోము కిందకి.
ఇది మిర్రర్ ఏంటి బ్రో ఇది?
ఇది వచ్చేసి వైజర్ అంటారు బ్రో. ఇది వచ్చేసి ఫ్రంట్ వైజర్ దీన్ని.
ఓకే.
గాలి అనేది మన మొహం మీద కొట్టకుండా ఇలా తీసుకుని వెళ్ళడానికి పైకి వెళ్ళిపోద్ది అనమాట. ఏరోడైనమిక్స్ కోసం ఇది వైజర్ అంటారు. సో ఇందులో మీరు మనకు చూస్తే ఇక్కడ ఇండియన్ ఫ్లాగ్ ఉంటుంది అనమాట, రెండు సైడ్లు ఇండియన్ ఫ్లాగ్.
కంపెనీ నుంచి వస్తుంది ఇది.
దాంతోపాటు ఇక్కడ స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అని ఉంటుంది. స్మార్ట్ ఎక్స్ కనెక్ట్ అంటే దీన్ని మనం మొబైల్ మొబైల్ని కూడా కనెక్ట్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం మనకి బైక్ యాడ్ ఉంది ఏమి అన్ని డీటెయిల్స్ దాంట్లో చూపించేస్తుంది మనకి, ఎంత తిరిగినాం ఏమి,
అంటే దీనికి సిమ్ వేసుకోవాలా మళ్ళీ ఏమన్నా? ఈ సిమ్ లాగా డైరెక్ట్ కనెక్ట్ అవుతుంది.
ఏం అవసరం లేదు బ్రో, డైరెక్ట్ కనెక్ట్ అయిపోద్ది, మన బ్లూటూత్ ద్వారా కనెక్ట్ అవుతుంది.
ఇక్కడ ఈ బటన్స్ గురించి ఒకసారి చెప్తావా నందా, ఈ వీటి ఫీచర్స్ అన్నీ?
చెప్తా బ్రో. సో ఫస్ట్గా మనం ఇక్కడ చూస్తే మీ నాలుగు బటన్లు కనిపిస్తున్నాయి కదా, ఇది వచ్చేసి జాయిస్టిక్ కంట్రోల్స్ అంటారు అనమాట.
ఓకే.
ఈ మనకి స్పీడోమీటర్ ఏదైతే ఉందో దీన్ని కంట్రోల్ చేయడానికి ఇది నాలుగు బటన్ అనేది వాడతాం. సో ఇది బ్యాక్ వెళ్ళడానికి, ఇది మెన్యూలోకి, ఇది పైకి, ఇది కిందకి.
ఓకే. ఓకే.
సెలెక్ట్ చేయాలంటే కూడా ఈఎన్టీ ఈ మెన్యూ బటన్ క్లిక్ చేస్తాం అనమాట. ఇంకా తర్వాత ఇది వచ్చేసి హజార్డ్ లైట్స్.
ఉంటాయి.
ఇది ఆన్ చేస్తాం అనుకోండి మనకి ఫోర్ లైట్స్ పడతాయి అనమాట. ఎక్కడైనా మీరు పార్క్ చేసినప్పుడు కానీ హైవే మీద కానీ అలాంటప్పుడు దీన్ని ఆన్ చేసి పెట్టుకోవచ్చు. ఇంకా ఫ్రంట్ది వచ్చేసి ఇది హెడ్ లైట్ కంట్రోల్స్ అనమాట.
ఓకే.
పాస్ స్విచ్ అంటాం కదా, డిమ్మ డిప్ అంటూ ఉంటారు.
అవును అవునవును.
So high beam, low beam controls
ప్రతి ఒక్కటి ఇక్కడ ఇండికేషన్ అయితే చూపిస్తుంది.
మొత్తం అన్ని దాంట్లో ఉంటాయి. ఇప్పుడు నేను పాస్ స్విచ్ ఆన్ చేసినా కూడా ఇక్కడ మనకి ఇది లైట్ వెలుగుతుంది అలా.
ఓకే.
ఇంకా తర్వాత ఇది ఇది ఇంకోటి మెయిన్ ఫీచర్, ఈ బటన్ ఉంది కదా, ఈ బటన్ అనేది అడిషనల్గా మీరు మ్యాక్సిమం చాలా వెహికల్స్లో, ప్రీమియం వెహికల్స్లో తప్ప నార్మల్ వెహికల్స్లో చూడరు ఇది.
ఓకే.
ఇది వచ్చేసి క్రూజ్ కంట్రోల్. క్రూజ్ కంట్రోల్ అంటే ఏంటంటే, ఒక సపోజ్ నేను ఒక ఫిఫ్టీ స్పీడ్లో వెళ్తున్నాను అనుకోండి, దీన్ని ఒకసారి అలా క్లిక్ చేసేస్తే ఇంకా ఫిఫ్టీ స్పీడ్లోనే పట్టుకుంటుంది అనమాట.
ఓకే.
యాక్సిలేటర్ ఇవ్వాల్సిన అవసరం లేదు, పోతా ఉంటుంది ఆ ఫిఫ్టీ స్పీడ్లోనే.
అంటే మనం ఇంత లిమిట్లో పోవాలంటే అది ఇప్పుడు ముప్పైలో పోతాను, ఆ బండి ముప్పైలోనే పోతుంది.
మినిమం ఇది ఎంతో ఫిఫ్టీ ఫార్టీ ఫైవ్ ఎంతో ఉంటుంది. ఫార్టీ ఫైవ్ దాటినాక ఇది పనిచేస్తుంది. ఒకవేళ నేను హండ్రెడ్లో పెడితే హండ్రెడ్లోనే పోతూ ఉంటుంది, వన్ థర్టీలో పెడితే వన్ థర్టీలోనే పోతూ ఉంటుంది. ఫిఫ్టీలో పెట్టినాను అనుకోండి, ఫిఫ్టీలో పెట్టి ఒకసారి ఇలా నొక్కితే ఆన్ అయిపోద్ది, ఫిఫ్టీకి పట్టుకునేస్తుంది. నేను తర్వాత పెంచుకోవాలంటే దీన్ని ఇలా పైకి అనాలి, fifty one, fifty two, fifty three అలా పోతూ ఉంటుంది. తగ్గించాలంటే ఇలా కిందకి ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు మనకి ఎక్సలేటర్ అవసరం లేకుండా.
అంటే ఇక్కడే అడ్జస్ట్ చేసుకోవచ్చు మనం. ఓకే, ఇదైతే కొత్త ఫీచరు, చాలా బాగుంది.
హైవేలో లాంగ్ రైడ్కి బాగా పనికి వస్తుంది.
ఇది ఇది ఏమన్నా వన్ టూ త్రీలో వేసినాడు.
ఇది వచ్చేసి మనకి అడ్జస్ట్మెంట్ బోత్ ఈ రెండు బ్రేక్ కావచ్చు క్లచ్ కావచ్చు, రెండు అడ్జస్టబుల్ వస్తాయి బ్రో. ఇక్కడ చూస్తున్నారు కదా, మన అందరి చేతులు ఒకలాగా ఉండవు కదా.
అవును.
సో కొంతమందికి పొడుగు వేళ్ళు ఉంటాయి, కొంతమందికి తక్కువ కొంచెం చిన్న వేళ్ళు ఉంటాయి కాబట్టి సో దీన్ని అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. మొత్తం ఫోర్ లెవెల్స్ వస్తుంది, వన్ టూ త్రీ ఫోర్ అనేసి.
ఓకే.
జస్ట్ దీన్ని ఇలా బ్యాక్ అనేసి ఇలా తిప్పుకుంటే ఇప్పుడు టూలో పెట్టినా ఇంకొంచెం తక్కువకి వస్తుంది అలా.
ఇప్పుడు ఒకసారి ఇది క్రూజ్ కంట్రోల్ చెక్ చేద్దామా, ఎట్లా వర్క్ అవుతుంది అనేది.
అది చెక్ చేద్దాం బ్రో.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ప్రాక్టికల్గా మనకు నందా ఇది క్రూజ్ కంట్రోల్ ఉంది కదా, ఈ బండి ఎంత లిమిట్లో పెట్టుకోవచ్చు అనేది ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తాడు. సో ఇంకా వెళ్దాం మనము. సో ఇప్పుడైతే ఇంకా క్రూజ్ కంట్రోల్కి ఇద్దరం బయలుదేరుతున్నాము, చూద్దాం ఎట్లా పని చేస్తుందో.
దీంట్లో మనకి ఈ క్రూజ్ కంట్రోలే కాకుండా జీటీడీ అనే ఒక ఫీచర్ ఉంటుంది బ్రో.
ఓకే.
జీటీడీ అంటే గ్లైడ్ త్రూ ట్రాఫిక్ అనేసి టీవీఎస్ వాళ్ళు పిలుస్తున్నారు దాన్ని.
ఓకే.
ఏంటంటే ప్రతి గేర్లో కూడా మీరు ఎక్సలేటర్ ఇవ్వకుండా కూడా మినిమం స్పీడ్లో పోతా ఉంటుంది. ఇప్పుడు చూడండి, నేను అసలు క్రూజ్ ఏం ఆన్ చేయలేదు, నేను అసలు ఎక్సలేటర్ కూడా ఇవ్వాల, ఆటోమేటిక్గా పోతా ఉంటుంది.
అవును, అసలు రేజే పట్టుకోలేదు నువ్వు. అవును, అంటే గేర్ని బట్టి అదే పోతా ఉంటుంది.
అంతే స్పీడ్ పోతా ఉంటుంది. ఒకవేళ మిట్ వచ్చినా కూడా ఆగదనమాట, ఆటోమేటిక్గా ఎక్సలేటర్ అనేది పెంచుకుంటుంది అది. నేను ఇప్పుడు సెకండ్ గేర్లో పెట్టాను అనుకోండి, చూడండి ఇంకొంచెం స్పీడ్ పెరుగుతుంది అది ఆటోమేటిక్గా.
ఓకే, అంటే రేజ్ లాకపోయినా పోతా ఉంటుంది.
రేస్ లాక్కున్నా పోతుంది, నేను థర్డ్ గేర్లో పెట్టినా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. సో ఇది కాకుండా ఇది ఒక సర్టెన్ స్పీడ్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ వరకు పోతుంది అంతే.
ఓకే.
మనం ఒకవేళ కొంచెం స్పీడ్ ఎక్కువ పోవాలి అనుకున్నప్పుడు ఇప్పుడు ఒకసారి చూద్దాం, ఇక్కడ ఎక్కడైనా ఖాళీ రోడ్డు ఉంటే. నేను మళ్ళీ ఇప్పుడు బ్రేక్ పట్టుకుంటే అయిపోద్ది. నేను జస్ట్ అలా బ్రేక్ టచ్ చేసా ఆటోమేటిక్గా ఆగిపోతుంది అది. దీంట్లో ఇంకో ఫీచర్ కూడా ఉంది బ్రో మనకి, దాన్నే క్విక్ షిఫ్టర్ అనేసి అంటాము.
ఓకే,
క్విక్ షిఫ్టర్ అంటే ఏం లేదు, క్లచ్ లేకుండా గేర్ల పైకి కిందకి మార్చుకోవడం అనమాట.
అంటే క్లచ్ పట్టుకోకుండా డైరెక్ట్ వేయచ్చు.
ఆ క్లచ్ అవసరం క్లచ్ అవసరం లేదు. మనం ఒక నార్మల్గా తక్కువ స్పీడ్స్లో యూజ్ చేయకూడదు, అది ఇంజన్ ప్రాబ్లం వస్తుంది.
ఓకే,
హై స్పీడ్స్లో ఒకవేళ ఫిఫ్టీ సిక్స్టీ ఒకవేళ ఎయిటీ నైంటీ అలా పోయేటప్పుడు హైవేలో మీరు క్లచ్ లేకుండా గేర్ పైకి మార్చుకోవచ్చు, కిందకి మార్చుకోవచ్చు.
అంటే రన్నింగ్లోనే గేర్ వేసేయచ్చు.
ఆ రన్నింగ్లోనే గేర్ వేసేయచ్చు, క్లచ్ అవసరం లేదు. డైరెక్ట్ ఎక్సలేటర్ అలానే పట్టుకొని ఎక్సలేటర్ వదలకూడదు. ఒకవేళ హండ్రెడ్లో ఎక్స్ పోతుంది అనుకో, ఎక్సలేటర్ అలానే పట్టుకొని డైరెక్ట్ గేర్ పైకి కిందకి ఎటు కావాలంటే కిందికి మార్చాలంటే మాత్రం ఎక్సలేటర్ వదిలేయాలి. ఒకవేళ పైకి గేర్ మార్చుకోవాలంటే త్రీ నుంచి ఫోర్కి వేయాలంటే హండ్రెడ్లో పోతుంటే డైరెక్ట్ ఫోర్కి వేసుకోవచ్చు అనమాట. ఆటోమేటిక్గా అది సిస్టమ్ సెన్సర్స్ అడ్జస్ట్ సెన్సార్స్తో అడ్జస్ట్ చేసుకుంటుంది.
అంటే అంటే రేజ్ పట్టుకొని గేర్లు వేయాల. ఇప్పుడు ఒకసారి చూద్దాం ఇది.
ఇప్పుడు చూ చూపిస్తాను నేను మీకు.
ఓకే.
నార్మల్గా ఎవరు ట్రై చేయొద్దండి, తక్కువ స్పీడ్స్లో ఇంజిన్ డ్యామేజ్ అవుతుంది.
ఓకే.
సో ఇప్పుడు నేను జస్ట్ డెమాన్స్ట్రేషన్ కోసం అనేసి ఒక రెండు మూడు గేర్లు వేసి చూపిస్తా. సో ఇప్పుడు నేను మామూలుగా ఫస్ట్ గేర్ వేసాను.
ఓకే.
ఫస్ట్ గేర్ వేసి ఇప్పుడు ఫ్రంట్కి మూవ్ చేద్దాము. సో ఇప్పుడు నేను క్లచ్ అయితే పట్టుకోవట్లేదు.
Okay.
Second gear, third gear,
Okay.
fourth gear. మనం కిందకి ఎలా వేయాలంటే కూడా అంతే, ఎక్సలేటర్ వదిలేయాలి ఇప్పుడు.
Okay.
Third, second, first gear అలా.
First ఇప్పుడైతే చూడండి ఫస్ట్ గేర్కి వచ్చేసింది బండి. బండి మామూలుగా నేను అరవై ఎనభై స్పీడ్ పోతానా కూడా అంతగా బండి అదరట్లే. సో ఈ బండిలో ఇంకా మనకు స్ప్రింగ్లు ఉంటాయి కదా, వాటి గురించి క్లియర్గా అయితే నందా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు, ఒకసారి చూద్దాము. బండిలో పోతా అంటే ఏదో మామూలు లగ్జరీ బస్సులో పోతాంట్లా అట్లా ఎనభై స్పీడ్లో పోతానా కూడా బండి అసలు అదరట్లే నాకైతే.
ఇవి స్టంప్స్ గురించి ఒకసారి చెప్తావా నందా?
సో ఈ ఫ్రంట్ సస్పెన్షన్ వస్తే బ్రో, సో ఇదైతే ఇదైతే మనకి అప్ సైడ్ డౌన్ ఫోక్స్ అనమాట, యూఎస్డి ఫోక్స్ అంటారు.
ఓకే ఓకే
అంటే చూసారు కదా, నార్మల్గా ఇది ఇట్లా తిప్పించుంటాయి నార్మల్ బైక్స్లో.
ఓకే
సో దీంట్లో మీరు చూస్తే ఆపోజిట్ డైరెక్షన్లో ఉంటాయి, పైనుంచి కిందకు ఉంటాయి చూడండి.
అవును అవును
నార్మల్ కింద నుంచి పైకి ఉంటాయి, ఇవి పైనుంచి కిందకు ఉంటాయి. సో ఇవేంటంటే స్టెబిలిటీ కోసం అనమాట. హై స్పీడ్స్లో హైవే మీద స్టెబిలిటీ బాగుంటుంది.
ఓకే
సో ఇది ఫ్రంట్ సైడ్. వీటికైతే మనకి అడ్జస్టబుల్ లేదు ప్రస్తుతానికి. నార్మల్గా అది కూడా ఆప్షన్ ఉంది, అంటే ఎక్స్ట్రా ఒక ఇరవై వేలు ముప్పై వేలు కట్టాలి దానికి.
ఓకే
సో దానికి ఇంకొంచెం ఎక్స్ట్రా ఫీచర్స్ వస్తాయి. సో ఏంటంటే ఇది కూడా అడ్జస్టబుల్ వచ్చేస్తాయి. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా మీరు ఎంత కావాలా, ఏమి ఎంత సాఫ్ట్నెస్ కావాలా అవన్నీ కీస్తోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ పెట్టి ఇట్లా అడ్జస్ట్ చేసుకోవచ్చు. మన దానికి అయితే లేదు, నాకు తీసుకోవాలి మనకు అవసరం లేదనేసి.
ఓకే
ఎవరైనా ట్రాక్లో రేసింగ్ పర్పస్ వాడుతూ ఉంటారు కదా, వాళ్ళకి పనికి వస్తుంది, అది మనకు అవసరం లేదు.
ఓకే
ఇంకా బ్యాక్ సైడ్ వచ్చేసి ఇది నార్మల్ మన సెవెన్ స్టెప్ అడ్జస్టబుల్ మోనోషాక్ వస్తుంది.
ఓకే
దీన్ని మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు దీన్ని కూడా. సో ఇక్కడ ఉంది కదా, ఇది అడ్జస్ట్మెంట్. సో దీన్ని కూడా మనకి స్పాన్సర్ వాడే ప్రొవైడ్ చేస్తాడు, దాంతోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు.
ఇది మిడిల్లో స్ప్రింగ్ అనమాట, సెంటర్.
అది సెంటర్ బ్యాక్ సైడ్
అవును, సస్పెన్షన్ అయితే చాలా బాగుంది దీనికి. ఈ సీట్లు ఉన్నాయి కదా, ఈ సీట్లు వచ్చేసి ఇన్బిల్ట్ ఇస్తాడా లేకపోతే ఏమంటారు ఓపెన్ చేసుకోవచ్చు?
ఓపెన్ చేసుకోవచ్చు బ్రో, ఓపెన్ చేసుకోవచ్చు. ఇక్కడ కీ కనిపిస్తుంది కదా లాక్.
ఓకే
సో సేమ్ మన బైక్ కీసే అనమాట, దానికి సపరేట్ కీ ఏమి ఉండదు. సో దీన్ని ఇలా పెట్టి ఓపెన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మనకి జస్ట్ ఒక first aid kit, spanner kit, tool kit అనేది ఇస్తాడు.
ఓకే
దీన్ని కూడా మనం ఓపెన్ చేసుకోవచ్చు, ఫ్రంట్ సీట్ని కూడా. ఫ్రంట్ సీట్ని కూడా ఏంటంటే చూపిస్తాను నేను మీకు. దీన్ని ఓపెన్ చేసిన తర్వాత ఈ స్పానర్ కిట్ తీసేస్తే ఇక్కడ ఉంటుంది ఒకటి, దీన్ని ఇలా లాగితే వచ్చేస్తుంది అది కూడా
ఓకే. ఇప్పుడు మామూలు బండ్లకు చిన్నది థ్రెడ్లో అయితే ఓపెన్ అవుతుంది కదా, సేమ్ అలానే అయితే ఇచ్చినాడు.
వచ్చేస్తుంది. సేమ్ అంతే, సేమ్ అంతే.
సో ఇక్కడ బ్యాటరీ అన్నీ చూడవచ్చు మీరు, మిగతా ప్లగ్లు అంట, బ్యాటరీ అంట.
ఇది బ్యాటరీ, ఫ్యూజులు ఇవన్నీ ఇక్కడ ఉంటాయి.
ఓకే
కేబుల్ బ్రో, ఈ కేబుల్ చూస్తున్నారు కదా, సో ఇది వచ్చేసి వాళ్ళు ట్యాబ్ కనెక్ట్ చేసుకోవడానికి అనమాట.
ఓకే
సిస్టమ్ కనెక్ట్ చేసుకోవడానికి సర్వీస్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఏదైనా అప్డేట్స్ కానీ అవి ఏమైనా చేయాలంటే దీన్ని కనెక్ట్ చేసి వాళ్ళు అప్డేట్ చేస్తారు.
అంటే అది కనెక్ట్ చేసి దీన్ని అడ్జస్ట్ చేస్తారు.
దాన్ని అప్డేట్ దాంట్లోనే వాళ్ళ యాప్ ఉంటుంది, యాప్లో నుంచి దీంట్లో ఏం అప్డేట్ కావాలన్నా దాంట్లో నుంచే, మనం మాన్యువల్గా చేయడానికి ఉండదు
ఓకే, వాళ్ళు అప్డేట్ చేసి ట్యాబ్ అప్డేట్ అయిపోతుంది.
అంతే.
ఓకే, మిగతా బండ్లకి దీనికి నేను చూసింది వచ్చేసి ఇంజన్ బయటికి కనిపిస్తుంది, దీన్ని ఏమంటారు నందా ఇది?
అవును బ్రో, ఇది వచ్చేసి నార్మల్గా డుకాటి అలాంటి టా పెద్ద పెద్ద వెహికల్స్లో వస్తుంది. సో టీవీఎస్ వాళ్ళు మనకి దీంట్లో కూడా ఇవ్వడం జరిగింది అనమాట ట్వంటీ ట్వంటీ ఫైవ్ మోడల్స్ నుంచి.
ఓకే
సో ఇది వచ్చేసి మనకి ట్రాన్స్పరెంట్ క్లచ్ అంటాం. సో ఇది వచ్చేసి ఇక్కడ ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది కదా, ఈ గ్లాస్ లోపల ఇంజన్ పార్ట్ క్లచ్ అనేది కనిపిస్తూ ఉంటుంది.
అవును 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 అదే అవును అవును ఇదైతే ఇంజన్ మొత్తం కనిపిస్తుంది బయట అద్దంలో నుంచి.
మనం ఎప్పుడైతే ఆన్ చేస్తామో అప్పుడు అది తిరుగుతుంది అనమాట. సో ఇప్పుడు నేను ఆన్ చేస్తా చూడండి, ఇప్పుడు తిరగట్లేదు కదా ఇంజన్, ఇది గేర్లో ఉంది. ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తున్నాను చూడండి, ఇది కనిపిస్తుంది తిరిగేది లోపల.
ఓకే,
ఇప్పుడు ఏం లేదు కదా, రెడ్ కలర్ది, స్టార్ట్ చేస్తే తిరుగుతుంది.
బయట నుంచి ఇంజన్ అంతా కనపడుతుంది, లోపల తిరిగేది కూడా కనిపిస్తుంది మనకైతే.
అలా
చాలా బాగుంది అసలు ఇది బయట నుంచి.
అది లుక్ కోసమే బ్రో. నార్మల్గా దూరం నుంచి చూస్తున్నా కానీ కనిపించేస్తుంది అనమాట. అది కొంచెం బాగా ఎలివేట్ చేసి చూపిస్తుంది బైక్ని, చూడటానికి బాగుంటుంది.
అవును, లుక్ బాగుంది. మనకి ఒక ఇంజన్ లోపల ఎట్టుంటుంది అనేది చూడ్డానికి చాలా బాగుంది ఇదైతే. నందా, దీంట్లో నేను గమనించింది ఇదేందో ఎక్స్ట్రా ఉంది, దీన్ని ఏమంటారు నందా?
దీని వచ్చేసి మనకు వింగ్లెట్స్ అనేసి అంటాం బ్రో. ఈ స్పోర్ట్స్ మోటార్ వెహికల్స్కి ఈ వింగ్లెట్స్ అనేది మన కంపెనీ నుంచి వస్తుంది.
ఓకే.
ఇప్పుడు స్క్రూ ఫిట్టింగ్ ఇది. సో క్వాలిటీ కూడా పర్లేదు, బాగానే ఉంది. సో మెయిన్ వీటి పర్పస్ ఏంటంటే హై స్పీడ్స్లో ఎక్కువ స్పీడ్స్ వెళ్ళేటప్పుడు హైవేలో కానీ అలా బైక్ పైకి లేసిపోకుండా స్టెబిలిటీ బాగా కరెక్ట్గా కూర్చొని రోడ్డు కతుక్కొని స్టెబిలిటీ బాగుండేటట్టు చేస్తాయి అనమాట.
ఓకే.
ఈ పక్క ఆ పక్క రెండు కూడా ఉంటాయి ఇవి.
రెండు పక్కల ఉన్నాయి అయితే అవి.
సో వచ్చే గాలిని యూజ్ చేసుకొని కిందకు ఫోర్స్ అప్లై చేసి బైక్ స్టెబిలిటీ మెయింటైన్ చేస్తాయి అనమాట.
అంటే గాలి పైకి బండి స్పీడ్ మీద పోయేటప్పుడు బండి లేపేస్తుంది గాలి, వాటిని అయితే కంట్రోల్ చేస్తాయి ఈ రెండు, ఇటు సైడ్ అటు సైడ్.
అవును
ఓకే, ఇది కూడా కొత్త ఫీచరే దీంట్లో.
అవును.
మామూలుగా దీని సీసీనే త్రీ హండ్రెడ్ సీసీ కదా, నువ్వు లాంగ్ వెళ్ళినప్పుడు దీని హీట్ ఎలా ఉంటుంది నందా?
అంటే లాంగ్ వెళ్ళినప్పుడు అంటే హైవే మీద పోయేటప్పుడు అంతేమి అనిపించదు బ్రో. హీట్ వస్తుంది, హీట్ చాలా ఎక్కువే వస్తుంది, కాకపోతే అంతేం అనిపించదు.
ఓకే.
కానీ ట్రాఫిక్లో ఉన్నారనుకోండి, Bumper to bumper traffic అంటాం కదా, కథలు మొత్తం ఫుల్ వెహికల్స్ ఉంటాయి, అట్లాంటి ట్రాఫిక్లో చాలా ఎక్కువ ఉంటుంది అనమాట హీటు.
okay. హీట్.
ఏంటంటే ఫ్యాన్ ఆన్ అవుతుంది, ఒక హండ్రెడ్ డిగ్రీస్ వెళ్ళంగానే చూపిస్తుంది మనకి దీంట్లో టెంపరేచరు. హండ్రెడ్ డిగ్రీస్ వెళ్ళంగానే కూలింగ్ ఫ్యాన్ ఆన్ ఆన్ అవుతుంది ఆటోమేటిక్గా. ఆన్ అయినప్పటికీ కూడా మీరు చూస్తే, మీరు ఇందాక మనం ఫస్ట్లో మాట్లాడాం కదా రివర్స్ ఇంక్లైన్ అనేసి, సైలెన్సర్ వెనక్కి ఉంటుంది.
అవును అవును
అంటే ఆ హీట్కి ఏమవుతుంది అంటే మనం ఇక్కడే కదా కాలు పెట్టుకుంటాము, ఈ కాళ్ళ దగ్గర మొత్తం హీట్ వస్తూ ఉంటుంది అనమాట.
అవును.
ఫ్యాన్ ఆన్ చేసినా కూడా కూల్ చేస్తూ ఉంటుంది కదా, ఆ వేడిగాలు కూడా మన కాళ్ళకి తొడలకి ఇక్కడ తగులుతా తగులుతూ ఉంటుంది. అందులో వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా కూల్ అయిపోతుంది.
ఓకే, దీంట్లో ఇది ఒకటే కొంచెం డిసడ్వాంటేజ్.
ట్రాఫిక్లో కూడా మనకు ఫ్యాన్ ఆన్ ఆన్ అవుతుంది. ఆన్ అయినప్పటికీ కూడా ఎక్కువ ట్రాఫిక్ ఉంటే ఎక్కువసేపు మీరు ఒక అరగంట గంట ట్రాఫిక్లో ఉన్నారంటే చుక్కలు కనిపిస్తుంది.
ఓకే. ఈ బండి యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ఒకసారి చెప్తావా?
ఓకే బ్రో, చెప్దాం. ఫస్ట్ ప్రైస్ గురించి మాట్లాడుకుందాము.
ఓకే.
ప్రైస్ వచ్చేసి మనకు on road three point five bike పడింది. తర్వాత నేను దీని మీద పీపీఎఫ్ వేయించాను అనమాట. పీపీఎఫ్ అంటే పెయింట్ ప్రొటెక్షన్ ఫిల్మ్ అనేసి అంటారు.
ఓకే.
మన ఫోన్కి స్క్రీన్ గార్డ్ ఎలాగో బైక్కి పీపీఎఫ్ అనమాట. సో అదొక ప అదొక పదహైదు వేలు అయింది మొత్తం.
అంటే స్క్రాచెస్ పడకుండా. ఓకే.
అదొక పదహైదు, ఇదొక మూడున్నర, almost three point six five three point seven దాకా అయింది. ఇంకా ఛార్జర్ ఉన్న ఆర్డర్ పెట్టినా వచ్చే ఉంది. మొత్తం త్రీ పాయింట్ సెవెన్ దాకా పడిపోయింది మనకి బైక్.
ఓకే.
సో ఇంకా మెయిన్ అడ్వాంటేజెస్ అంటే అడ్వాంటేజెస్ అంటే అన్ని అడ్వాంటేజెస్ బ్రో. ఇంకా డిసడ్వాంటేజెస్ అంటూ ఏవో కొన్ని ఉన్నాయి చెప్దాము. కాకపోతే ప్రతిదీ అడ్వాంటేజే. ఇందాక మనం చెప్పుకున్న ఫీచర్స్ అన్నీ కూడా ఈ ప్రైస్ పాయింట్లో అంటే ఒక నాలుగు లక్షలు ఒక మూడున్నర లక్షల లోపల ఏ బైక్ రాదు మనకి. సో దీంట్లో అన్ని ఫీచర్స్ ఉన్నాయి కావాల్సినవన్నీ కూడా.
ఓకే. ఓకే.
ప్లస్ తోలేదానికి కూడా మరీ are one five అంత కిందకు ఉండదు అనమాట. ఇది స్పోర్ట్స్ టూరర్ కేటగిరీ ఇది కాబట్టి మరి బ్యాక్ పెయిన్ రాదని చెప్పను, అలా అని కంటిన్యూస్గా ఉంటుందని చెప్పను.
ఓకే.
Are one five అంత కాకపోయినా కొంచెం బెటరే ఇది.
కొంచెం బెటర్.
ఇంకా తర్వాత మెయిన్ అడ్వాంటేజెస్ అన్ని అడ్వా అడ్వాంటేజెస్ చెప్పినా కదా, డిసడ్వాంటేజెస్ నాకు అనిపించింది వచ్చేసి రెండే రెండు అనిపించినాయి. ఫస్ట్ది Tank capacity పదకొండు లీటర్లు ఇచ్చినాడు.
okay.
ఒకవేళ కనీసం ఒక పదిహేను లీటర్లు అన్న ఇచ్చుంటే బాగుండేది.
అవును.
ఇప్పుడు లాంగ్ రైడ్ పోవాలనుకోండి, ఆపి ఆపి పట్టుకుంటా ఉండాలి కదా, పదిహేను లీటర్లు ఉంటే బాగుంటుంది.
అవును.
సో అదొక డిసడ్వాంటేజ్. ఇంకోటి వచ్చేసి సెకండ్ ఇది పిలియన్ సీటు.
అవును.
ఈ పిలియన్ అంటే బ్యాక్ సైడ్ కూర్చుంటారు కదా, ఈ సీటు ఈ సీట్ చూస్తే మీరు ఇది మరీ చిన్నది, కంఫర్ట్ ఓకే ఉంటుంది, కొంచెం సన్నగా ఉన్న వాళ్ళు అయితే కూర్చోవచ్చు, కాకపోతే ఎక్కువ దూరం కూర్చోలేరు, లాంగ్ వేస్తే అసలు కూర్చోలేరు.
అవును. అవును. లాంగ్ కూర్చోలేము.
సో ఈ రెండే డిసడ్వాంటేజెస్ దీంట్లో, మిగిలిన అన్ని నాకు అడ్వాంటేజెస్.
సో ఫ్రెండ్స్ చూశారు కదా T V S R R three ten C C బండి గురించి నందా అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. So once again thank you Nanda. So ఎంత ఓపిక్గా అయితే ఈ బండిలో ప్రతి ఒక్క పార్ట్ గురించి మరియు అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ అన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. బండి గురించి అయితే చాలా వీడియోస్ ఉన్నాయి నందా ఓన్ యూట్యూబ్ ఛానల్లో. సో ఇంకా బండి గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ చిన్న మామూలుగా మనకి వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని కొన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. వీటిలో ప్రతి ఒక్క పార్ట్ గురించి మామూలుగా రైడింగ్ వెళ్తూ ఉంటాడు నందా, మోటో లాగింగ్ చేస్తూ ఉంటాడు. ఈ బండి ఆఫ్ రోడింగ్ మరియు ఆన్ రోడింగ్ అన్నీ కూడా ఆ ఛానల్లో అయితే ఉన్నాయి. సో తప్పకుండా నందా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద నేను డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను, సపోర్ట్ చేయండి. ఓన్గా బండి తోలే వాళ్ళకి ఆ బండి యొక్క అడ్వాంటేజెస్ డిసడ్వాంటేజెస్ ప్రతి ఒక్కటి పిన్ టు పిన్ వాళ్ళకి తెలుస్తాయి. అందుకనే నేను వెతుక్కుంటా నందా దగ్గరికి అయితే రావడం జరిగింది. సో మీరు బండి కొనాలనుకున్నట్టయితే క్లియర్గా ఈ వీడియో చూసి మరింత మందికి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Take care, love you all, bye friends.